హైదరాబాద్ బంజారాహిల్స్లోని బీఆర్ఎస్ భవన్కు రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేశారు. బీఆర్ఎస్ భవన్లో అయితే వాణిజ్య కార్యకలాపాలు చేపడుతున్నారని చెప్పేసి వెంటనే దాన్ని ఆపివేయాలని చెప్పేసి అయితే కోరుతున్నారు. మనం బీఆర్ఎస్ భవన్లో చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు నుంచి అయితే అందులో ఒక న్యూస్ ఛానల్ అయితే నడుస్తుంది. అక్కడి నుంచే న్యూస్ ఛానల్ అయితే టెలికాస్ట్ చేస్తున్నారు. సో అప్పట్లో బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉండడం వల్ల ఎవరు ప్రశ్నించలేదు. సో గతంలో కాంగ్రెస్ నేతలు కొన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో అధికారులు కూడా ఏం చేయలేకపోయారు. అయితే తాజాగా అయితే ఈ ఇష్యూకి సంబంధించి అంటే ఆ పార్టీలో అంటే పార్టీ ఆఫీస్లో వాణిజ్య కార్య కార్యకలాపాలు కొనసాగుతున్నాయని చెప్పేసి కొందరు అయితే అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో అయితే అధికారులు అయితే ఆ నోటీసులు జారీ చేశారు. తెలంగాణ భవన్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డికి అయితే నోటీసులు సర్వ్ చేశారు. మీరు ఎప్పుడు ఈ ఛానల్ వేరే చోటుకి తరలిస్తారని చెప్పేసి కూడా అందులో ప్రశ్నించారు. మనం మాట్లాడుకున్నట్లయితే ఆ బీఆర్ఎస్ భవన్ నిర్మించుకోవడానికి అయితే గవర్నమెంట్ అంటే వైఎస్ హయాంలో అయితే ల్యాండ్ ఇచ్చారు. అప్పుడే మరి బీఆర్ఎస్ భవన్ నిర్మించారు. ఆ తర్వాత కేవలం ఒక అంటే రాజకీయ పార్టీకి ఇచ్చిన ఆ స్థలంలో వాళ్ళు బీఆర్ఎస్ భవన్ నిర్మించుకున్నారు. తర్వాత కేవలం అక్కడ రాజకీయాలు, రాజకీయ కార్య కార్యకలాపాలు, కార్యక్రమాలు మాత్రమే నిర్వహించాలి. కానీ వాణిజ్యానికి సంబంధించి అక్కడ షాప్ పెట్టుకోవడం కావచ్చు, లేకపోతే ఏదైనా ఆఫీసులు ఏర్పాటు చేయడం కావచ్చు, ఏం చేయకూడదు. ఎందుకంటే ఒక అది ఒక పార్టీ ఆఫీస్లో వాణిజ్య కార్యకలాపాల కార్యకలాపాలు చేపట్టడం అనేది నేరం కిందికి వస్తు అంటే నేరం కిందికి అంటే నిబంధనల ఉల్లంఘన కిందికి వస్తుందని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అయితే ఆ తెలంగాణ భవన్కి అయితే నోటీసులు జారీ చేశారు. వీలైనంత త్వరలో అయితే మీ ఛానల్ వేరే చోటుకు తరలించాలని చెప్పేసి అయితే అధికారులు స్పష్టం చేశారు. అయితే అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే ఆ ఛానల్ వేరే చోటికి తరలించే ప్రయత్నం అయితే కొనసాగిస్తుంది. ఇప్పటికే వాళ్ళు ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. కానీ ఇంతలోనే రెవెన్యూ శాఖ అధికారుల నుంచి అయితే నోటీసులు వచ్చాయి. సో నోటీసులకు సమాధానంగా వీళ్ళు త్వరలోనే మేము మార్చి మారుస్తామని చెప్పేసి అయితే వీరు సమాధానం చెప్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. సో అధికారం అంటే పార్టీ అధికారం కోల్పోవడంతోనే బీఆర్ఎస్ షాకులు తగులుతున్నాయని చెప్పేసి మనం గతంలో చూసుకోవచ్చు. ఆర్మూర్కి సంబంధించి జీవన్ రెడ్డికి ఆయన ఒక బ్యాంక్ అంటే స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్లో లోన్ తీసుకున్నాడు. లోన్కు వడ్డీ కానీ అసలు కానీ కట్టలేదు. సో దానికి సంబంధించి కూడా నోటీసులు ఇచ్చారు. అలాగే ఆర్మూర్లో ఆర్టీసీ స్థలంలో అయితే వాళ్ళు లీజుకు తీసుకున్న ఒక మల్టీ లెవెల్ షాపింగ్ మాల్ అయితే ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి కూడా ఆయన రెంటు చెల్లించకపోవడం, అలాగే కరెంటు బిల్లు కూడా చెల్లించలేదు. దీనికి సంబంధించి కూడా ఆయన నోటీసులు వచ్చాయి. అలాగే బోధనకు సంబంధించి మాజీ ఎమ్మెల్యే షకీల్ కూడా ఆయన మిల్లులకు సంబంధించి కూడా అధికారులు సోదాలు చేశారు. కొన్ని గుర్తించారు, వాటిపై కేసులు కూడా నమోదు చేశారు. ఇలా బీఆర్ఎస్ సంబంధించి చాలామంది అంటే నేతలపై అధికారం కోల్పోవడంతో అయితే అధికారులు అయితే కొరడా జులిపిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఇక మేడ్చల్ జిల్లా విషయానికి వస్తే మంత్రి మాజీ మంత్రి మల్లారెడ్డిపై కూడా తాజా అంటే కేసు అయింది. కొద్ది రోజుల క్రితం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. ఆయన ఒక ఎస్టీల కేసు కబ్జా చేశారని చెప్పేసి అయితే వారు కేసు పెట్టారు. సో అధికారం కోల్పోవడంతో అయితే బీఆర్ఎస్ షాకులు తగులుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్ తెలుగు, హైదరాబాద్.